ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
బిచ్చగాళ్ల జీవితం అనేది సమాజంలోని అత్యంత దీనస్థితిలో ఉన్న జీవన విధానాల్లో ఒకటి. తమ జీవనాధారం కోసం ఇతరుల ముందు చేయి చాచి యాచిస్తుంటారు వీరు. ఆదాయం లేని వారు, ఆకలితో అలమటించేవారు భిక్షాటన చేస్తుంటారు. వైకల్యం, మానసిక అనారోగ్యం, వ్యసనాలు కొందరిని ఈ జీవన విధానం వైపు నడిపిస్తుంటాయి. చాలామంది బిచ్చగాళ్లు రోడ్లపై, ఫుట్పాత్లపై లేదా తాత్కాలిక ఆశ్రయాలలో జీవిస్తుంటారు. సమాజంలో వీళ్లను చిన్న చూపు చూస్తుంటారు. అలాంటి భిక్షగాళ్ల కోసం తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మరి యాచకుల కోసం సర్కార్ ఏం చేస్తుంది? వాళ్ళకు ఎలాంటి సౌకర్యం కల్పించబోతుంది? పూర్తి వివరాలు ఈ స్టోరీలో చూసేద్దాం. హైదరాబాద్లో ఇకపై యాచకులు కనిపించరా? జీహెచ్ఎంసీ స్పెషల్ డ్రైవ్ చేపట్టి హైదరాబాద్లో బెగ్గర్ ఫ్రీ సిటీగా చేయబోతున్నారా అంటే అవుననే అంటున్నారు జీహెచ్ఎంసీ అధికారులు. రాబోయే రోజుల్లో యాచకులకు స్పెషల్ షెల్టర్ హోంలకు, ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఇళ్లకు పంపించే కార్యక్రమం మొదలుపెట్టింది. ఇప్పటి వరకు 220 మంది వ్యక్తులను సహాయం కోసం గుర్తించి వారిని తరలించారు. ఈ డ్రైవ్ ప్రధాన లక్ష్యం జీహెచ్ఎంసీ పరిధిలోని నాంపల్లి మెట్రో స్టేషన్, బషీర్బాగ్, సచివాలయం, SR Nagar metro junction, Shilparamam, hitech city, Madhapur, Begum Bazar వంటి రద్దీగా ఉన్న ముఖ్యమైన ట్రాఫిక్ జంక్షన్ నుండి యాచకులను గుర్తించి షెల్టర్స్కు పంపిస్తున్నారు. మిగిలిన వారికి కౌన్సిలింగ్ ఇచ్చి వారిని తమ సొంత ఊళ్లకు, నివాసాలకు పంపిస్తున్నారు అధికారులు. ఈ special drive GHMC urban community విభాగం ఆధ్వర్యంలో గత 4 రోజులుగా ముమ్మరంగా నిర్వహిస్తున్నారు. ప్రధాన కూడళ్లు, రైల్వే, బస్ స్టేషన్, టెంపుల్స్ వద్ద భిక్షాటన చేసే వారి గురించి సమాచారం అందుకొని వారి వైద్య పరీక్షల తర్వాత పోలీసుల సహకారంతో జీహెచ్ఎంసీ షెల్టర్ హోంలకు తరలిస్తున్నారు. ఇప్పటి వరకు ఈ కార్యక్రమం ద్వారా 221 మందిని గుర్తించినట్లు అధికారులు చెబుతున్నారు. వీరిలో 173 మంది పురుషులు, 37 మంది మహిళలు, 11 మంది పిల్లలు ఉన్నట్లు తెలుస్తోంది. వీరిలో 19 మందిని జీహెచ్ఎంసీ నిర్వహించే షెల్టర్ హోంలకు తరలించగా మిగిలిన వారిని కౌన్సిలింగ్ ద్వారా వారి వారి కుటుంబాలకు సురక్షితంగా తిరిగి అప్పగించారు. యాచకులు ఫుట్పాత్లపై ఉండేవారిని షెల్టర్ హోంలకు లేదా వారి కుటుంబ సభ్యుల వద్దకు తరలించే ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని, ఇందుకోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామని జీహెచ్ఎంసీ యూసీడీ అధికారులు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న ఈ కార్యక్రమం సామాజిక సమస్యలను పరిష్కరించడంలో నిరాశ్రయులకు ఉపయోగకరంగా ఉంటుందని అంటున్నారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఈ పని ఒక మంచి కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి వినూత్న ప్రోగ్రామ్స్ ప్రభుత్వం చేపట్టడం వల్ల నగరంలో బెగ్గర్స్ బెడద చాలా వరకు తగ్గిపోతుంది. అంతేకాదు, వాళ్ళు సొంత వారి దగ్గరకు చేరిపోతారు. ఇదిలా ఉంటే భారతదేశంలో భిక్షాటన నిరోధక చట్టం అంటే Bombay prevention of begging act 1959 ఉన్నప్పటికీ దీన్ని నిరోధించలేకపోతున్నారు. ఆశ్రయం, విద్య, ఉపాధి అవకాశాలను అందించడానికి ప్రయత్నిస్తాయి. గతంలో కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖ బిచ్చగాళ్ల పునరావాసం కోసం స్మైల్ పథకాన్ని తీసుకొచ్చింది. హైదరాబాద్ సహా ముంబై, ఢిల్లీ, పాట్నా, బెంగళూరు, చెన్నై, ఇండోర్, నాగ్పూర్, అహ్మదాబాద్, లక్నో వంటి నగరాల్లో యాచకుల జీవనోపాధి పునరావాసం కోసం కేంద్రం పైలట్ ప్రాజెక్టును చేపట్టింది. కానీ ఈ ప్రాజెక్టుతో పెద్దగా ఫలితం రాలేదు. ఏది ఏమైనా నగరంలో రోజురోజుకి పెరిగిపోతున్న యాచకులకు పునరావాసం కల్పించేందుకు తెలంగాణ సర్కార్ తీసుకున్న నిర్ణయంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఈ చొరవ నగరంలోని సామాజిక సమస్యలను పరిష్కరించడంలో, నిరాశ్రయులకు సహాయం చేయడంలో ఒక ముఖ్యమైన అడుగుగా పరిగణిస్తున్నారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఈ పని ఒక మంచి కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ఇలా చేయడం వల్ల సిటీలో యాచకులు తగ్గుతారు. భిక్షగాలకు సంబంధించిన సినిమాలు ఇటీవల వస్తున్నాయి. బిచ్చగాడు సినిమా ఎంత హిట్టో అందరికీ తెలుసు. అలాగే ఈ మధ్య వచ్చిన కుబేరా కూడా దుమ్ము తులుపుతోంది. ఇక రానున్న కాలంలో బిచ్చగాడు 3 సినిమా కూడా ప్రేక్షకుల ముందుకు రానుంది. అంటే ఇప్పుడు ఈ ట్రెండ్ అందరినీ ఆకట్టుకుంటుందని చెప్పవచ్చు.